ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా రాబోతున్నాయండి. ఇప్పుడు L1 లిస్టులో కానీ L2 లిస్టులో కానీ, L1 లిస్టులో ఎలాంటి అర్హతలు ఉంటే ఇల్లు అనేది మంజూరు అవుతాయి, ఎన్ని విడతలుగా మనీ అనేది వస్తుంది, ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని గజాలు ఉండాలి, అలాగే L2 లిస్టులో కూడా మీకు ఈ డబుల్ బెడ్రూమ్స్ అనేది ఎలా ఇస్తున్నారు, ఎలాంటి అర్హతలు ఉంటే ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు L1 list అంటే స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అండి. 4 విడతలుగా 5 లక్షల రూపాయలు వేస్తున్నారు. SC ST వాళ్ళకు 5 విడతలుగా 6 లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇవి ఫోటోలు అనేది కూడా వేస్తూ ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు స్థలం ఉండి ఇల్లు లేని వారు మాత్రమే అండి. ఇప్పుడు మొదటి విడతగా ఇప్పుడు బీస్మెంట్ అనేది మీరు ఫోటో తీసి ఏయూ అధికారికి అయితే ఇవ్వాలి 1,00,000 రూపాయలు. తర్వాత 1,00,000 రూపాయలు అనేది మీకు అకౌంట్లో అయితే వేస్తారు. సెకండ్ లిస్ట్లో మీకు గోడలకండి, తర్వాత 1,25,000, తర్వాత స్లాబ్కి 1,75,000, లాస్ట్ విడత నాలుగో విడతలో ప్లాస్టింగ్ చేసేవారికి మాత్రమే 1,00,000 రూపాయలు. ఉపాధి గురించి మీకు 27,000 రూపాయలు కూడా మీకు అదనంగా అయితే ఇస్తున్నారండి. మీ పని మీరు చేసుకుంటే ఇస్తామని చెప్తున్నారు. SC ST వాళ్ళకు 6 లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు అలాగే 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు అంటే సెన్స్ అనమాట. 60 గజాల లోపు మాత్రమే ఉండాలండి, లేకపోతే రావు. అలాగే స్టెప్ బై స్టెప్ మాత్రమే ఇల్లు కట్టాలండి. మీరు ఇప్పుడు బేస్మెంట్ లేపేసి స్లాబ్ పోస్తే మాత్రం మీకు సెకండ్ లిస్టులో మీకు డబ్బులు రావు, థర్డ్ లిస్టుకే వెళ్తుంది అది. సెకండ్ లిస్టు డబ్బులు రావాలంటే ఫస్ట్ మీరు ఫస్ట్ లిస్ట్లో బేస్మెంట్ లేపితేనే డబ్బులు వస్తాయి. సెకండ్ లిస్టు గోడలు, తర్వాత స్లాబ్, తర్వాత మీకు ఈ ప్లాస్టింగ్ చేయాలి. లైన్ బై లైన్ పోవాలి. కానీ మీరు ఇది చేసి తర్వాత మూడోది మేము ఫస్ట్ చేస్తామంటే అది రాదండి. డబ్బులు లైన్గా ఏ విడతకు ఆ విడత డబ్బులు మాత్రమే వస్తాయండి. ఈ విడత నుంచి ఆ విడతకైతే వెళ్ళవు. అలాగే ఇప్పుడు సెకండ్ లిస్ట్లో L1 2 లిస్ట్లో స్థలం లేకున్నా ఇల్లు లేకున్నా ఉన్న వారికి మాత్రమే డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అనేది చేస్తున్నారండి. ఈ డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ స్టేటస్ అనేది వచ్చింది ఆన్లైన్లో. మీకు ఫోన్ల ద్వారా మెసేజ్ల ద్వారా కూడా మీకు కన్ఫర్మ్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ యొక్క ఇల్లు అనేది మంజూరు అనేది చేస్తున్నారు. ఇంతకుముందు మనకు ఫిర్జాదిగూడ, ఉప్పలు ఈ ఏరియాలో, సంగారెడ్డి ఇలాంటి ఏరియాలో అయితే జరిగింది, మల్లాపూర్లో. ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్లో అయితే అందుబాటులో ఉన్నాయి. GHMC పరిధిలో అయితే జరుగుతున్నాయండి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో మాత్రమే ఈ యొక్క ఇల్లుని మాత్రం మంజూరు అనేది చేస్తూ ఉన్నారండి. లైక్ చేయండి. Thanks for watching.